నేను వచ్చేసి Myanmar దేశంలో ఉన్నాను. గత వీడియోకి కంటిన్యూషనే ఈ వీడియో. ఈవిడ పేరు నాగరత్నమ్మ. ఇక్కడే Myanmar దేశంలో వీధుల్లో అరటి పండ్ల వ్యాపారం అయితే చేస్తూ ఉంటుంది. ఈవిడికి బిర్యానీ తినాలనే ఒక కోరిక ఉంది. ఆవిడ్ని హోటల్కే తీసుకెళ్దాం అనుకున్నాను డైరెక్ట్గా. ఆవిడ దీంట్లో కూడా రాలేను అంది. ఎందుకంటే మనం కూడా ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్ళాలంటే ఫస్ట్లో ఫస్ట్ ఫస్ట్లో వెళ్ళలేం కదా. ఆవిడ కూడా అట్లా ఉండిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి పార్సిల్ తీసుకొని వెళ్ళి ఆవిడతో పాటే ఆ రోడ్ సైడ్ కూర్చొని తింటా. ఇంకా మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఇదే బిర్యానీ, చికెన్ బిర్యానీ రెండు పార్సిల్ అయితే చెప్పా. Okay okay thank you. చాలా ఫాస్ట్గా ఇచ్చేశారు. వస్తే ఇబ్బంది లేదులే, ఉన్నాగా నేను.
ధరలు ఎక్కువ అందుకే అంతే.
చాలా ఆకలిమే ఉన్నట్టున్నారండి, ఇవ్వంగానే తీసేసుకున్నారు. మనోళ్ళు చేతులతోనే తినేస్తున్నారు. ఇక్కడ కల్చర్ అయితే మర్చిపోలేదు. ప్రశాంతంగా తినమ్మా. బాగుందా బిర్యానీ?
బాగున్నది మీ దయవల్ల.
బిర్యానీ వచ్చేసి మన సైడ్ లాగా లేదు, చప్పంగా ఉంది. మన సైడ్ మసాలాలు వేస్తారు కదా. అలాగే ఈ నాగరత్నమ్మ గారు ఇప్పటి వరకు విన్నారు కదా, ఆవిడ ఇప్పటి వరకు పెళ్ళే చేసుకోలేదు.
పెళ్ళి అవ్వలేదు.
ఆవిడికి ఊహ తెలిసినప్పటి నుంచి ఇదే వ్యాపారంలో అయితే ఉన్నారంటండి. అలాగే అరవై ఐదు సంవత్సరాల వయసు అండి ఈవిడికి. విదేశాల్లో మన తెలుగు భాష మాట్లాడుతూ మన తెలుగు వాళ్ళు ఇక్కడే ఉండి ఎన్నో కష్టాలు అయితే పడుతున్నారు. ఖచ్చితంగా దీని గురించి మనమంతా ఒక్కరోజు డిస్కస్ చేద్దాం. వీళ్ళందరికీ ఖచ్చితంగా ప్రతి ఒక్క తెలుగోడిగా మనమంతా ఏదో ఒకటి చేయాలండి. నా ఇరవై దేశాల యాత్ర పూర్తవంగానే ఖచ్చితంగా దీని గురించి మాట్లాడదాం. ఇక్కడ ఉంటే తెలుగు భాష ఎలా మాట్లాడుతున్నారు మీరు?
అలాగే తెలుగు స్కూల్ చదువుకున్నాము. అమ్మ నాన్న తెలుగులో చెప్తే తెలుగులో నన్ను ఆలకించినాము, అర్థమైంది.
ఇప్పుడుందా తెలుగు స్కూలు?
తెలుగు స్కూల్ ఇప్పుడు అంతని లేదు, ఉండం ఉన్నది అన్నారు, తెలీదు అంతనే.
తెలుగు మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీలా స్పష్టంగా?
మూడు మంది ఉన్నారులే ఉండడం. కాందోలు అన్నారు, మనం నలభై మూడు బొగులు బజార్ల దగ్గర ఉన్నారు.
మీరు సంతోషమా?
చాలా సంతోషం.
మొత్తానికి మీ కోరిక తీర్చాను, చిన్న కోరిక.
ఇన్నాళ్ళంటే బిర్యానీ కోడిమాదు రెండు రూపాయలు. నేను చిన్నప్పుడు బజార్ అమ్ముతాము ఇక్కడ రెండు రూపాయలు.
ఇక్కడ
రెండు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఐదు వందలు, ఐదు వందలు నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, వెయ్యి ఐదు వందలు, అలాగే ఎక్కిపోయింది. ఇప్పుడు పదివేలు దగ్గరే. ఇప్పుడు ఎంత పదివేలా?
అంటే దగ్గర దగ్గర.
అందుకే ధర ఎక్కువ అనగానే ఇప్పుడు మానేసినాను. ఇంటికాడ పండుగలు గిండుగులు చేస్తే ఇంటికాడ దేవుడు మొక్కితే మా తమ్ముళ్ళాలు పెద్ద ప్లేటు ఎరుగు ప్లేటు లెప్పిస్తే ఇంటికాడ తింటాం.
మరి ఇప్పటి వరకు చూసాం కదా, మొత్తానికి ఈవిడి కోరిక అయితే తీరింది. ఇంకా తెలుగు వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు.
ఉన్నా
మరి ఎక్కడ కలవాలి రేపు నేను?
ఏడిది దుర్గాబడి, దుర్గాబడి గుడిలోను.
దుర్గాబడి
దుర్గాబడి గుడి తెలిసింది కదా, నలభై పక్కనే.
ఒకసారి వెళ్ళాలి. అక్కడ కోల్కతా పంతులు ఉంటాడు ఆయనే.
అక్కడ ఉండు, నేను వస్తాను.
సరే, రేపు అక్కడికి వస్తాను, నన్ను తీసుకెళ్ళి చూపించు తెలుగు వాళ్ళని.
మంచిదే.
ఒకరోజు తరువాత ఆ నాగరత్నమ్మ చెప్పిన గుడికి గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఉందో లేదో ఆవిడ.